ఇవ్వవా చెప్పు.
ఎందుకేమను, అదే కదా నా వ్యాపారం. కాకపోతే తాకట్టు పెట్టుకునే అప్పివ్వడం అనేది నా వృత్తి ధర్మం. కానీ నీకోసం ఆ ధర్మాన్ని కాదని అప్పిస్తా. ఎందుకో తెలుసా? నువ్వు మోసం చేయడం చేతగాని అసమర్థుడివి, మంచితనాన్ని నమ్ముకున్న పిచ్చోడివి. అందుకే ఇస్తా. మనిషి బతుకున్నంత వరకు ప్రాణానికి పవర్ ఇచ్చింది డబ్బే, మనిషి నీచుడుగా తయారు చేసింది కూడా డబ్బే. అందుకే నాకు డబ్బంటే ఇష్టం, ఇష్టం, ఇష్టం.
కోటయ్య, ఇంక చాలు. ఎక్కడ సంతకాలు పెట్టాలో చెప్పు, నేను సంతకం పెడతాను, అప్పు తీరుస్తాను. ఇటు.
ఏంటయ్యా నువ్వు తీర్చేది? మూడేళ్ల క్రితం తీసుకున్న అప్పుకి మూడు పైసలు జమలేదు కానీ ఐదు లక్షలు తీరుస్తాడంట. ఇచ్చానా తప్పగా? తాకట్టు లేందే దమ్మిడి కూడా అప్పివ్వని ఈ కోటయ్య నోటు పత్రం లేకుండా నోటి మాట మీదే ఆ మహానుభావుడికి అప్పెందుకు ఇచ్చాడో తెలుసా? ఈ ప్రపంచంలో నేను ఎక్కువగా ప్రేమించే డబ్బు కన్నా ఇంకా ఎక్కువగా ప్రేమించేది ఈ మహానుభావుణ్ణే. రాయ్ రాయ్, ఆయన నా ఇంటికి వచ్చి నేను ఓడిపోయాను అని ఒప్పుకుని చెయ్యి చాచి నన్ను అప్పడిగిన రోజునే నేనిచ్చిన ఐదు లక్షలు తిరిగి రాకపోయినా పర్వాలేదని నిర్ణయించుకున్నాను. కానీ ఆయన ఓడిపోయింది మీలాంటి నీచుల చేతిలో అని తెలిసి ఆగలేక వచ్చి అడ్డు.